హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను తెలంగాణలో ఖమ్మం ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మం ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉందండి. మన దగ్గరికి సేలింగ్ అయితే వచ్చిందండి. ఈ కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ దగ్గర కార్లు ఏమన్నా ఉన్నా కూడా మన ఎంఎన్ఎం కార్స్లో తీసుకొచ్చి పెడితే వీడియో తీసి అమ్మి మీ డబ్బులు మీకు ఇచ్చి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Ford EcoSport titanium top end variant అండి, టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు సీల్ టైర్స్ అయితే ఉన్నాయి, ఐదింటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉందండి. మైలేజ్ పదిహేడు నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. A C working, music system, power steering, power window, central locking అయితే ఉంది. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే రివర్స్ కెమెరా, రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు స్క్రాచెస్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, అలాగే రూఫ్ కానీ, కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి. మీరు చూసుకున్న తర్వాత మీకు నచ్చితే మాత్రం మాట్లాడదాం. మంచి రేట్లోనే అయితే ఉందండి. మూడు లక్షల తొంభై వేలు బార్గెనింగ్ కూడా ఇస్తా అంటారు ఓనర్ గారు. ఒకసారి కార్ అయితే చూసుకోవచ్చండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు, Ford EcoSport titanium top end variant, bonnet పర్ఫెక్ట్గా అయితే ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ అలాగే ఫాగ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, కొత్త టైర్స్. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ కూడా ఈ కార్కి లాక్ ఓపెన్ చేయి.
ఎక్కడుంది? నా దగ్గర ఉందా? డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చు. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు, చూడొచ్చు.
పెట్టుకోకూడదు బ్రేక్.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ స్మూత్గా అయితే పడుతున్నాయి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే బానెట్ ఇంజన్ చూపిస్తున్నానండి, ఒకసారి చూడొచ్చు. బానెట్ ఎత్తు, బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఇంజన్ యొక్క నాయిస్ ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. హోదాలు ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చండి, ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. ఈ రేజ్ చేయి, ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ ఆయిల్ లీకులు ఎక్కడ ఇంజన్కి అయితే లేవండి, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేను car Ford EcoSport titanium top end variant అండి. రెండు వేల పదిహేను కార్ అండి, ఎనభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.